Praise lord. అందరికీ దేవుని నామం చొప్పున వందనాలు చెల్లించుకుంటూ, ఇది నా సామెతల గ్రంథము 11వ అధ్యాయం 28వ వచనాన్ని చూసుకున్నట్లయితే, ధనమును నమ్ముకొని వాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె చిగురించుదురు. ధనాన్ని నమ్ముకున్నటువంటి వాడు తొందరగా పడిపోయేవారుగా ఉంటారు, పాడైపోయేవారిగా ఉంటారు. దురాలోచనలు, దుష్టత్వము ప్రవేశించును. అదే దేవుని యందు నీతి కలిగినటువంటి వారు నీతిమంతులై ఉందురు. కనుక వారు ఎల్లప్పుడూ చిగురిస్తూ ఉంటారు. కనుక మన దేవుడు మన పట్ల ఉంటూ అనేక విషయాలలో మనల్ని కాపాడుతూ నీతిమంతులుగా మనము జీవించుటకు ఆయన మన కొరకు ఎన్నో త్యాగాలు చేసి ఈ లోకానికి వచ్చినటువంటి ఆయన అయి ఉంటున్నాడు. కనుక మన ప్రవర్తన, మన విషయాలు మార్పు చెందుకొని ధనము మీద ఉన్నటువంటి ఆ యొక్క దురాలోచనలను తొలగించుకొని నీతిమంతులముగా జీవించుటకు ఆయన కృప మెండైన దీవెనలు మనకు తోడయ్యుండునుగాక. ఆమేన్.